మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఖమ్మం జిల్లాలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ప్రాంగణంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా ప్రాంగణంలో బహుజనుల అందరి సమక్షంలో ఈ రోజున మహాత్మా జ్యోతిబా పూలే యొక్క జయంతి ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విన్నవించుకునేది ఏమిటంటే, మహాత్మా జ్యోతిబాయి పూలే, సావిత్రిబాయి పూలే దంపతులకు భారత రత్నని అవార్డు చేయాలని ఈ సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అందరూ కూడా కోరుకుంటా ఉన్నటువంటి సందర్భం ఉంది. అదే సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే గారు మన జాతికి, బహుజన జాతికి చేసినటువంటి, అదేవిధంగా స్త్రీలకు చేసినటువంటి సేవ, మొదటి పాఠశాలల్ని, బహుజనులకు మొదటి పాఠశాలని, అదేవిధంగా తన యొక్క భార్యకి చదువు నేర్పించి ఆమె చేత మహిళా పాఠశాలని మన భారతదేశంలో నిర్వహించి ఆదర్శంగా ఉంటూ ఈరోజు స్త్రీలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణించడానికి ముఖ్య కారకులైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారికి ఈ రోజున యావత్ భారతదేశము వారి సేవల్ని గుర్తించుకుంటూ ఘనంగా వారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమాల్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా జరుపుకుంటం జరుగుతుంది. నా పేరు భుక్యా శోభన్ నాయక్, తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుని, అదేవిధంగా బహుజన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జోనల్ కన్వీనర్గా ఉన్నాను. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క సేవల్ని కొనియాడుతూ వారి యొక్క జన్మదినం సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉన్న బహుజనవాదులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank.